ప్లీజ్ అన్న, అమ్ముతాడు అమ్మ ఎవరికి చెప్పనన్న, వదిలేండి అన్న ప్లీజ్ అన్న.
అమ్మా అమ్మా
అన్న బండి ఆపనా, అన్న బండి ఆపనా.
అందుకే సంసారంలో ఉన్నాడా అనేది, అందుకే సంసారంలో ఉన్నాడా అనేది.
ఒక రెండు వందలు ఎక్కువ అడుగుతున్నాడు సార్.
సరేలే ఉండాలి కూర్చో. ఏం పేరన్నా?
వెంకటేష్.
సీట్ బెల్ట్ వేసుకో. ఇంకేమన్నా పెళ్ళాం పిల్లలు? పెళ్ళైందే? పెళ్ళైందే?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
లేదా?
లేదా? ఏ చేసుకోవాలా?
ఇక మొదలెడదామా?
ఇట్లాంటి వాళ్ళనే మంచిదిలే. మా మిషన్ ఇంపాసిబుల్కి మీలాంటి వాళ్ళే అవసరం పడతారు, సరేనా?
అలాగే.
ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఒక మనిషిని మేము హవాలా కింద వేరే దేశానికి పంపిస్తున్నాము. ఆ మనిషి బదులు నిన్ను పంపిస్తున్నాము, సరేనా?
అంటే అంటే
నాకు అర్థం కాలేదు సార్.
ఇప్పుడు నువ్వు దుబాయ్కి పోవాలి ఇప్పుడు.
దుబాయ్.
ఇప్పుడు నీకు ఎంత స్కానింగ్ చేపించేస్తాం, తప్పితే నీ ఫింగర్ ప్రింట్స్ అన్ని నీ చర్మం తీసేసి వేరే అతనికి వేపించేస్తాము. అతన్ని నీకు వేపించేసి బయోమెట్రిక్ కింద పంపించేస్తాం అన్నమాట. వీసా అప్లై అవ్వడానికి పాస్పోర్ట్ రావాలి కదా, దానికోసం అని చెప్పేసి, సరేనా? ఇప్పుడు నువ్వు ఏం లేదు, నీకు ఒక చిన్న ఇంజెక్షన్ వేస్తాము. నువ్వు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఒక నాలుగు నెలలలో వచ్చేస్తాం మళ్ళీ తిరిగి. అక్కడ మా ఇంకా నీలాగా పంపించిన వాళ్ళు కూడా ఉంటారు నీకు తోడుగా, సరేనా?
వద్దులేనా నాకు
కాదు ఇప్పుడు ఏం
వదిలేనా?
కాదు చెప్పలేవా?
నాది
ఆయన గొంతు తవ్వడానికి వెళ్ళలేదు.
కాదు కాదు,
అయినా నాకు చెప్పలేదు, అయినా నాకు చెప్పలేదు.
లేదు లేదు, ఇప్పుడు నిన్ను ఇక్కడ లోపల ఉన్న ఫామ్ హౌస్ లోకి తీసుకుపోతున్నాము.
నేను గుంత తోవడానికి ఎందుకంటే ఆ మాట చెప్పినందుకు నువ్వు వస్తావు, లేకుంటే నువ్వు రావు.
నాకు వద్దనా,
ఆ మాట చెప్పినందుకు నువ్వు వస్తావు, లేకుంటే నువ్వు రావు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
కాదు లేదు, ఏం చేసలేము, అర్థం చేసుకో. మిషన్ ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ అయిపోతుంది మళ్ళీ.
నా వద్దనా, వద్దు నేను రాను, నా వద్దనా, వద్దు నేను రాను.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
కాదు నువ్వే ఇందాక ఓపిక.
ఆయన గుంత తవ్వడానికి చెప్పాడు అంతే,
శెట్టి ఏం మాట్లాడుతున్నావు? శెట్టి శెట్టి ఏం మాట్లాడుతున్నావు?
చెప్పాడు అంతే.
శెట్టి
అంటే
అంతే అన్న,
ఇప్పుడు తొలకొచ్చిన తర్వాత నాటకాలు చేస్తే నాకు మళ్ళీ మెటల్ వేస్తా చూడు, మళ్ళీ మెటల్ వేస్తా చూడు.
మనకు చెప్పకుండా రాడు కదా. అట్లా కాదు సార్, అట్లా కాదు సార్, అట్లా కాదు సార్, రాడేమో అని నా మాట చెప్పినా సార్.
ఒరే నువ్వు మంచి ముందనే మాట్లాడుకోవాలి కదా.
అన్నా నీకు ఒక రెండు లక్షలు ఎక్కువ ఇస్తాంలేనా?
అయ్యి అంతెందుకు మళ్ళీ బాస్ ఒప్పుకోడు.
సరే సార్, సరే సార్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఒక చిన్న ఇంజక్షన్ ఉంటుంది నీకు,
అన్నా వద్దులేనా అన్నా, వద్దు నా మాటిన, వద్దు నా మాటిన.
ఆడ పక్క పట్టుకో.
ఏ అన్నా వద్దు
కాదు
నువ్వు నువ్వు నువ్వు
వద్దు, అవసరమైతే పోలీసులకు పిలుస్తా, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, నేను వద్దు, వద్దన్నప్పుడు
ఎవరికి పిలుస్తావు నువ్వు? ఎవరికి పిలిచలేవు. లేదు
పోలీసు వాళ్ళకి పిలుస్తావా?
వదిలేయండి అంతే.
దీంట్లో నుంచి బయటకు పోలేవు ఇంకా నువ్వు.
నాకు వద్దు, వదిలే,
కాదు ఇప్పుడు మాకు మిషన్ ఇంపాసిబుల్ అయిపోతుంది.
నాకు వద్దన్నా, మీ కాలు పట్టుకుంటే నాకు వద్దు, నాకు నేను వెళ్ళిపోతా, నాకు అవసరం లేదు,
లే ఇప్పుడు నువ్వు దుబాయ్కి పోతున్నావు కదా, నువ్వు దుబాయ్కి పోతున్నావు కదా, ఏమంటే నీ చర్మం తీసేస్తాం అంతే, ఏమంటే నీ చర్మం తీసేస్తాం అంతే.
నాకు వద్దు, వద్దనా ప్లీజ్ నన్ను వదిలేయండి, మీ కాలు పట్టుకుంటాను నేను.
వదిలేది ఉండదన్నా, ఏం చేయలేము ఇప్పుడు.
నాకు వద్దనా, నాకు వద్దనా, నాకు వద్దు, నాకు వద్దనా, నాకు వద్దనా
పట్టుకో వెంకటేష్. కాదు ఆ బేడిల్ది బేడిల్ది బేడిలు వేసేయండి.
అన్నా, వద్దు వద్దన్నా, నా మాటను వద్దు అన్నా, వద్దు ప్లీజ్ వద్దన్నా,
ఇట్లా జరుగు జరుగు ఇట్లా జరుగు.
వద్దన్నా అన్న, వద్దు వద్దు, నేను బతకాలి, నాకు వద్దు,
ఎందుకొద్దు నువ్వు బతికే నీకెలా పంపిస్తున్నాం నిన్ను.
వద్దన్నా వద్దు, వదిలేయండి నన్ను ప్లీజ్.
ఆ బేడిలు ఇదే
నా వద్దన్నా వద్దు
దీన్ని తీ అంటే దీన్ని తీ అంటే
సరిపోయింది.
అన్నా, బండి ఆపనా అన్నా, బండి ఆపనా వద్దు అన్నా, వద్దు వద్దు,
Sir sir
ఇట్లా తిరుగు, ఇట్లా రా, లోపలికి రా, లోపలికి రా.
ఏ వద్దనా, వద్దు అన్నా, వద్దు
ఆడ సెన్సార్లు ఉంటాయి, ఆడ సెన్సార్లు ఉంటాయి.
వద్దు, నువ్వు వదిలేయండి, నేను వెళ్ళిపోతాను,
ఇప్పుడు నువ్వు ఎక్కడికి పోలేవు.
వద్దు నాకు,
ప్లీజ్ అర్థం చేసుకో.
sir okay sir, sir okay sir.
వేసే
నాకు వద్దనా, వద్దనా, ఏ వద్దనా,
ఏ నా మాట చెప్పాను సార్కి ఎదురు చెప్పొద్దు, నీకేం
ఏ వద్దనా, నా మాట
ఇప్పుడు ఎట్లా మళ్ళా
మంచి
నాకు వద్దనా, నాకు వద్దులేండి ప్లీజ్, వద్దనా, ఏ వద్దు, ఏ వద్దు, నాకు వద్దు, వద్దు
చెప్పేది నువ్వు అర్థం చేసుకో. ఏ అర్థం చేసుకో సార్, సార్ ఏమనుకున్నావు నువ్వు?
ఆడ సెన్సార్లు పో సెన్సార్లు పోతాయి. ఇట్లా జరుగు, ఇట్లా జరుగు, ఇట్లా జరుగు
వద్దు
ఇట్లా ఎన్నికిరా ఎన్నికిరా.
నీ
వద్దు, వెళ్ళిపోతా, నాకు వదిలేండి, వెళ్ళిపోతా, నాకు వదిలేండి.
ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు? మమ్మల్ని నువ్వు నువ్వు
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నువ్వు ఎక్కే ముందన ముందనే చెప్పి మాట్లాడుకొని ఎక్కాలా వెంకటేష్?
ఆయన గుంత తొక్కడానికి అన్నాడు, అవన్నీ నాకు చెప్పలేదు.
లేదు నేను ఆ మాట చెప్పలేదు సార్, నేను అదే మాట చెప్పినా, నువ్వు మా అక్కడ పోవాలని చెప్పిన,
గుంత తొక్కడానికి అన్నాడు అన్న, నాకు వద్దన్న, నాకు వద్దన్నా, నాకు వద్దు, వదిలేండి, వెళ్ళిపోతా, వద్దనా, వద్దు, వద్దన్నా,
ఇప్పుడు ఎవరి మాట మాట నమ్మాలి నేను? ఇప్పుడు ఒక చిన్న ఇంజక్షన్ ఇది. అవు వెంకటేష్ కాదు వెంకటేష్, ఇది పోలీసు వాళ్ళకి చెప్పేస్తే
నేను దుబాయ్ పంపానని చెప్పినా నీకు. సార్ సార్
చెప్పనా, అమ్ముతాడన్నా, చెప్పనా.
సార్ అది కూడా నిజమే సార్, నిజం అంటే ఓ పని చేద్దాం సార్, ఆ షూ వేస్తే కనీసం ఒక గంట సేపు ఆ మనిషి ముగ్గులే పోతాడు కదా.
ఆ దిక్కులు ఉన్న మనిషి ఒక్కటే పట్టేది, మళ్ళీ ఈ మనిషి ఆడపడతాడు.
అన్న వద్దన్న, అన్న వద్దన్న ప్లీజ్ అన్న. అమ్ముతాడు అమ్మ ఎవరికి చెప్పనన్న, వదిలేండి అన్న ప్లీజ్ అన్న. అమ్ముతాడు
లోపల కూర్చో నువ్వు, సెన్సార్లు ఆడ ఇబ్బంది పడతాయి.
అన్న, అమ్ముతాడు అన్న, ఎవరికి చెప్పనన్న.
ఇప్పుడు వెనకల డిక్కీలో ఒక మనిషి ఉన్నాడు.
అన్న వద్దన్న అన్న ప్లీజ్ అన్న, కాలు పట్టుకుంటానన్న. నేను వేరే పని పని కోసం వచ్చాను, వద్దన్న ప్లీజ్ అన్న.
ఇద్దరు ఇద్దరు నీకు ఎంత అవసరం ఉన్నాయి? అప్పు అప్పు
నాకు వద్దు, అప్పు ఏం లేదన్న, వెళ్ళిపోతాను ప్లీజ్ అన్న.
నేను మా సమస్యలు ఉన్నాయంటివే.
సమస్య ఏం లేదు, మా అమ్మల దగ్గరికి వెళ్ళిపోతానన్న. గొడవ కూడా మా అమ్మల దగ్గరికి వెళ్ళిపోతాను.
ఎక్కడికి? అమ్మను వదిలేసి వచ్చినావా?
అవునన్న.
అమ్మా అమ్మా
అన్న వద్దన్న, అన్న ప్లీజ్ అన్న,
కాదు వెంకటేష్, అమ్మను వదిలేసినాడంట.
వద్దన్న ప్లీజ్ అన్న, వెళ్ళిపోతా
సరే
అమ్మ సెంటిమెంట్ నన్ను కొడుతున్నావు నువ్వు.
ప్లీజ్ అన్న. మీకు కాలు పట్టుకుంటానన్న, మా అమ్మ దగ్గర అన్న, మా అమ్మ దగ్గర
అమ్మ అంటే నాకు చాలా ఇష్టము, అమ్మ అంటే నాకు చాలా ఇష్టము.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను ప్లీజ్.
అమ్మను వదిలేసినావా ఇన్ని రోజులు నువ్వు?
అవునన్న వెళ్ళిపోతానన్న ప్లీజ్ అన్న.
అమ్మను వదిలేసినావా?
అవునన్న ప్లీజ్ అన్న, గొడవ అయిందన్న అందుకన్నా.
ఎందుకు? అమ్మతో కొట్లాడతావా నువ్వు?
అన్న ప్లీజ్ అన్న, అన్న అన్న వద్దన్న వెళ్ళిపోతాను
ఏయ్ ఏయ్ అమ్మతో కొట్లాడతావా?
అమ్మతో కొనాలంటే సూదేయాల్సిందే సార్ ఖచ్చితంగా.
అన్న, వద్దన్న అన్న, వద్దన్న ప్లీజ్ అన్న. మా అమ్మకి భవిష్యత్తు ఉందన్న, వద్దన్న. అమ్మకి భవిష్యత్తు ఉందన్న, వద్దన్న
అమ్మకి భవిష్యత్తు కాదు, నీకు భవిష్యత్తు.
అమ్మతో
అన్న, వద్దన్న ప్లీజ్ అన్న.
అమ్మకి భవిష్యత్తు ఉందా?
వెళ్ళిపోతానన్న, మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోతానన్న.
సరే అని ఒక సరే అని ఒక ఇంజక్షన్ వేయించుకొని ఒక ఇంజక్షన్ వేపి
అన్న వద్దన్న ప్లీజ్ అన్న, అన్న వద్దన్న ప్లీజ్ అన్న. మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోతానన్న ప్లీజ్
సరే వెంకటేష్, ఈ మనిషిని ట్రాన్స్పోర్ట్ చేసి ఖైమం కొట్టేది చెప్పలేదు కదా.
సార్ సార్ అదే ఇప్పుడు ఏం లేదు, దుబాయ్ చెప్పేది నువ్వు దుబాయ్
అన్న, వద్దన్న ప్లీజ్
లోపల కూర్చో,
పంపించి నీకు మత్తు సూదేసి నేనేం లేదు అంటే అక్కడ మాంసం ఇక్కడ నిన్ను ముక్కలు ముక్కలు చేసాము.
అన్న, వద్దన్న ప్లీజ్ అన్న. మీ కాళ్ళు పట్టుకుంటాను అన్న ప్లీజ్ అన్న, వద్దన్న ప్లీజ్ అన్న, వద్దన్న మీ కాళ్ళు పట్టుకుంటానన్న, వద్దన్న
లోపల లోపల చెప్పు.
ప్లీజ్ అన్న, వద్దన్న. మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోతానన్న ప్లీజ్ అన్న.
వెళ్ళేది కాబట్టి ఇప్పుడు మాకు కావాలి ఒక మనిషిని మేము మాంసం పంపించాలి అక్కడికి, మనిషిని మేము మాంసం పంపించాలి అక్కడికి.
రే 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 ఏంట్రా ఇది?
వద్దన్న, ఎవరన్నా చూసుకుంటానా, నాకు వద్దన్న ప్లీజ్ అన్న.
అది విషయం
అన్న వద్దన్న,
స్టార్ట్ అయింది. పదంగా పట్టుకో వెంకటేష్, పట్టుకో వెంకటేష్.
అన్న వద్దన్న, వద్దన్న, వద్దన్న ప్లీజ్ అన్న. అన్న వద్దన్న, అన్న వద్దన్న, అన్న వద్దన్న, వద్దన్న, అన్న వద్దన్న ప్లీజ్ అన్న.
ఉండు ఉండు
అన్న వద్దు ప్లీజ్ అన్న, వద్దన్న అన్న, వద్దన్న అన్న, వద్దన్న ప్లీజ్ అన్న, వద్దన్న.
ఒరే
మీ అమ్మ మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోతా.
మీ అమ్మ అంటావా నన్ను?
లేదన్న, మా అమ్మ నాన్న
మీ అమ్మ సరిగ్గా ఏం ఆన్ చేసినావు?
మా అమ్మ నాన్న నేనేం ఆన్ చేయలేదన్నా,
ఏంది ఇది గుర్రంటిది?
నేనేం ఆన్ చేయలేదన్నా, నేనేం ఆన్ చేయలేదన్నా.
అందుకే సెన్సార్లు ఉన్నాడా అనేది, అందుకే సెన్సార్లు ఉన్నాడా అనేది.
పోలీసులు చెప్పిన చెప్తారు సరే,
సార్ ప్లీజ్ సార్ చెప్పండి
లోపల రా, సెన్సార్లు ఉన్నాయి.
ఈడ కూర్చో సార్, నేను అయ్యలే, కూర్చో ఫస్ట్.
అన్న, చెప్పనన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, వద్దన్నా వద్దన్నా వద్దా
చెట్టుది చెట్టుది కాదు, ఇది గుచ్చుకోవాలి కదా లోపలికి.
అన్న, వద్దన్న చెప్పనన్న, అమ్ముతాడు అన్న, ఎవరికి చెప్పనన్నా.
అమ్మతోనే సార్ అది చెప్తే, అమ్మతోనే సార్ అది చెప్తే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చెప్పనన్న, అమ్ముతాడన్న, అమ్ముతాడు చెప్పనన్న.
నా మీద వచ్చాయి, నా మీద వచ్చాయి, ఏ నా మీద వచ్చాయి
నీ మీద ఒట్టన్న కావాలంటే, నీ మీద ఒట్టన్న, నీ మీద ఒట్టన్న
పొట్టోడికి దోలు తీరిపోయింది.
చెప్పను
అంటే నా నేను చచ్చిపోయినా పర్లేదు నువ్వు అని కదా.
అన్న, మా అమ్ముతాడన్న చెప్పనన్న ఎవరికన్నా
అరే అని చక్కగా కూర్చో, చక్కగా కూర్చో.
అన్న ప్లీజ్
ఈ సౌండ్ ఏంది? అరే అని నీతో చేసింది ఇంతసేపు అంతా తమాషా.
అన్న, వద్దన్న వద్దన్న.
నేను తమాషా వేసినాము, నేను ఎక్కడ తీసుకపోతలేము కర్రా. ఇలా ఇది చూడు, ఇది ఏంది? ఇది ఏంది?
సరే అన్న, అలాగే అన్న,
ఇది ఏంది? ఇది
కెమెరా అన్న.
కెమెరా. నీతో తమాషా చేసినాము, నేను ఎక్కడ తీసుకోపోతలేను. ఇట్లా అని గుర్తు తెలియని బండ్లు ఎక్కితే ఎక్కాకు, సరేనా?
సరే అన్న, అలాగే అన్న.
చెప్పు, నువ్వు కూడా చెప్పు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అని చెప్పు.
సరే అన్న, నచ్చితే ఈ వీడియో లై నచ్చితే లైక్ చేయమని చెప్పండి. ప్లీజ్ అన్న, నాకు రాదన్న.
ఇంకా టెన్షన్ పడుతుంది
కాదు, ఈ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆడే చూడు,
అక్కడ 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 చూడు.
ఇవి అక్కడే చూడు.
అలాగే ఈ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే గట్టిగా సంతోషంతో చెప్పు, నవ్వుకుంటా.
ఇంకా ఏం సంతోషం, ఇంకేం సంతోషంగా చెప్తాడు.
ఇవన్నీ నేను భయపడి నీకనే, నేను ఎక్కడ చూసుకో మళ్ళీ అక్కడే తీసుకొని వదిలేస్తున్నాము, సరేనా? నేనేం భయపడాకు. చెప్పు, ఈ వీడియో నచ్చితే అక్కడ
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you Anu.
I love you
Su Sulochana I love you Anu.
Sulochana, I love you Sulochana, I love you.
ఎందుకు I love సులోచనకి?
సరే అన్న, నాకు తెలియదు అన్న.
అరే అని ఇది ఒక చిన్న గిఫ్ట్ వీళ్ళ తరపు నుంచి నీకు
సరే అన్న,
పెట్టేసుకోరు,
వాళ్ళు ఎవరో కాదు ఇచ్చింది, సారే అది ఇచ్చింది.
సరే?
భయపెట్టిపోయాను అన్న.
ఏం భయపడాకు.